మాజీ ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి, ఇతర మంత్రులందరినీ కూడా కలిసి వచ్చారు. ప్రధానమంత్రిని కలిసినప్పుడు అనకాపల్లి దగ్గర ఆర్సెల్ మిట్టలకు సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీని పెట్టించి దానికి కావాల్సిన అనుమతులు, మైనింగ్, రా మెటీరియల్ అన్ని కూడా ఆగమేఘాల మీద ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. మరోవైపు అక్కడే విశాఖపట్నంలో ఈరోజు సస్తూ బతుకుతున్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి visakha ఉక్కు ఫ్యాక్టరీ నిలబెట్టడానికి మాత్రం ఒక్క మాట అంటే ఒక్క మాట ప్రధానమంత్రి దాన్ని ప్రస్తావించలేదు. మొన్న ఎన్నికల్లో visakha ప్రజలు, ముఖ్యంగా visakha కార్మిక వర్గం, ఉక్కు కార్మిక వర్గం తెలుగుదేశానికి, కూటమికి చాలా పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారు. ఆయన ఇప్పుడు తెలుగుదేశం అధ్యక్షుడు ఉన్నాడు, అక్కడ గెలిచిన ఆయన. అలాంటి వాళ్ళకి ఈరోజు ఎన్నుపోటు పొడిచే విధంగా ఉంది వీళ్ళ వైఖరి. ఇప్పుడు ప్రైవేటీకరణ చేయంగానే పెట్టుబడి వ్యవసాయాల గురించి ఆలోచిస్తామంటున్నాడు. అంటే ఏమిటి దాని అర్థం? దొడ్డిదారిన ప్రైవేటీకరణ చేయటమే. అంటే దాన్ని మూసేసి పక్కన అనకాపల్లిలో మెటల్ ఫ్యాక్టరీ పెట్టించి మెట్టలకి అన్ని సదుపాయాలు కల్పించి ప్రభుత్వమే ఐదు వేల ఎకరాలు ఫార్మా సిటీలో నుంచి కేటాయిస్తారంట ఆయనకి. మరలా ఇప్పుడు ఫార్మా సిటీ కోసం వేరే ఇంకో సిటీ కోసం పద్దెనిమిది వందల ఎకరాలు కేటాయిస్తా సేకరిస్తారంట. అంటే ఉన్న ఫార్మా సిటీని ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసేసి మిట్టలకి మళ్ళీ ఇంకో ఫార్మా సిటీ కోసం రైతుల నుంచి భూములు సేకరించి ఏమిటి ఇదంతా కూడా? అసలు అక్కడ అవసరం ఉందా? visakha ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకుంటే ప్రతిష్టాత్మకమైనటువంటిది, ప్రపంచంలోనే పేరున్నటువంటిది, దాన్ని నిలబెట్టాల్సింది పోయి అక్కడ పక్కనే బల్లెంలో లాగా మెట్టల ఫ్యాక్టరీని పెట్టడం అవసరం లేదు. మన వెనకబడిన ప్రాంతం ఉంది రాయలసీమలో, కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇంతవరకు విభజన హామీలో భాగంగా ఉన్నది, ఇంతవరకు అసలు పట్టించుకోవాలి. శంకుస్థాపనల మీద శంకుస్థాపనలు అయ్యాయి తప్ప వెనకబడిన ప్రాంతాలు ఎక్కడైనా పెట్టొచ్చు. దానికి బదులుగా పెట్టుబడులు తీసుకుని అక్కడే పెట్టి దాన్ని visakha ఉక్కు ఫ్యాక్టరీని నా చంపేయటానికి తప్ప ఇది ఇంకో అందుకు కాదు. ఈ కుట్రని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా తెలుగుదేశం ప్రజలు ఆయన వాళ్ళు ఆ పార్టీ కూటమి పెట్టిన విశ్వాసం నిలబెట్టుకుంటారా లేకపోతే ఎన్నుపోటు పొడుస్తారో తెలుసుకోవాలి. ఇది చాలా అన్యాయంగా ఢిల్లీ వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి వ్యవహరించాడు. అక్కడ జరిగేటువంటి కార్మిక వర్గం ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రజలు కూడా దీనికి ఆమోదించరు, ఇలాంటి విద్రోహపూరితమైన చర్యకి ఆమోదించరు.
Don't forget to like, subscribe and share the videos.